Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ Sri విష్ణు సహస్రనామ స్తోత్రములోని 85వ పాదము, 85th పాద నేర్చుకుందాము. ఉద్భవ సుందర సుందః రత్ననాభః సులోచనః అర్కః వాజసనః శృంగీ జయంతః సర్వవిజ్జయీ. ఉద్భవ సంకల్పమాత్రానే మహత్తరమైన గొప్పవైన జన్మలను పొందువాడు, లేదా సృష్టికి తానే కారణమయ్యుండి తనకు ఏ కారణము లేనివాడు, అందుకని ఉద్భవ అని అంటారు. సుందరః మనోహరుడు, చాలా చక్కగా ఉంటాడు కదా పరమాత్మ. అంత చక్కటి దివ్య మంగళ రూపాన్ని చూస్తే మనకేమొస్తుంది చెప్పండి? ఆనందం వస్తుంది కదా. ఆనందాన్ని ఇచ్చువాడు కాబట్టి సుందరః అని అంటారు. సుందః దయార్ద్ర హృదయుడు, కరుణామయుడు అన్నమాట. కరుణతో ఉంటాడు పరమాత్మ, అందుకని సుందః అని అంటారు. రత్ననాభః, రత్న అంటే రత్నము, నాభః అంటే నాభి. పరమాత్మ యొక్క నాభి ఎలా ఉంటుందిట? రత్నం ఎలాగైతే మెరిసిపోతూ ఉంటుందో అలాగ పరమాత్మ యొక్క నాభి రత్నములాగా శోభతో వెలిగిపోతూ ఉంటుందిట, అందుకని రత్ననాభ అని అంటారు. సులోచన, సు అంటే చక్కనైన, లోచన అంటే నేత్రాలు, కళ్ళు అన్నమాట. చక్కని నేత్రాలు గలవాడు పరమాత్మ. అవి ఎటువంటి కళ్ళు? జ్ఞాన నేత్రాలన్నమాట. జ్ఞాన నేత్రాలు గలవాడు కాబట్టి సులోచన అని అంటారు. అర్కః పూజనీయులైన బ్రహ్మాది దేవతల చేత కూడా పూజింపబడువాడు, లేదా సూర్యుడిలోని తేజస్సు ఎవరు? ఆ సూర్యుడిలోని తేజస్సు పరమాత్మయే కదా. సూర్య భగవానునిలోని తేజస్వరూపుడు కాబట్టి అర్కః అని అంటారు. వాజసనః జీవులకు వాజములను అంటే వివిధమైన ఆహారాలను ఇచ్చి పోషించువాడు కాబట్టి వాజసనః అని అంటారు. శృంగి ప్రళయకాలములో పెద్ద శృంగము అంటే కొమ్ము అన్నమాట. పెద్ద శృంగము గల చేప రూపాన్ని ధరించువాడు కాబట్టి శృంగి అని అంటారు. జయంతః జయించువాడు కాబట్టి జయంతః అని అంటారు. సర్వవిద్యయి సర్వజ్ఞాని లేదా విజయవంతుడు. సర్వజ్ఞాని అని ఎవరినంటారు? సర్వవిత్ అంటే ఏంటి? అన్ని విషయాలను చాలా చక్కగా తెలిసిన వాడిని సర్వజ్ఞాని అంటారు. విజయవంతుడు అని ఎవరినంటారు? అంతర్గత శత్రువులను బాహ్య శత్రువులను జయించిన వాళ్లను విజయవంతుడు అని అంటారు. అంతఃశత్రువులంటే మన లోపల ఉన్న శత్రువులు, బాహ్య శత్రువులంటే బయట ప్రపంచంలో ఉన్న శత్రువులు.
మమకారము, కోపము వంటి అంతర్గత శత్రువులను, హిరణ్యకశిపుడు లాంటి బాహ్య శత్రువులను పరమాత్మ జయించాడు కదా, అందుకని ఆయన్ని జయి అని అంటారు. సర్వవిజయి అంటే సర్వజ్ఞాని లేదా విజయవంతుడు అని అర్థం అన్నమాట. పాదం మొత్తము చదువుదాము. ఉద్భవః సుందరః సుందో రత్ననాభః సులోచనః అర్కో వాజసనః శృంగీ జయంతః సర్వవిజయీ. ఈ పాదాన్ని శ్రవణ నక్షత్రం 1వ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 86వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.